అందరికీ నమస్కారం అండి. రాముని ధర్మనిష్ట అనే ఒక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. రాముడు తపోధనుడైన శక్తిశాలి అయిన రావణుని సంహరించగలిగాడు కదా. మరి ఆ రాముడు చేసిన తపస్సు ఏమైంది? రావణాసురుడు ఘోర తపస్సు చేసి అనేక శక్తులను వరాలను పొందాడు. మరి రాముడు తపస్సు చేసినట్లు ఎక్కడా వాల్మీకి రామాయణంలో చెప్పలేదే. కానీ రామునికి అంత శక్తి ఎక్కడి నుండి వచ్చింది? కేవలము ఒక మనిషిగా ధర్మబద్ధమైన జీవనాన్ని ఏ విధంగా జీవించవచ్చో రాముడు చేసి చూపాడు. మనిషిగా పుట్టాడు, ఎలాంటి మాయలు చేయలేదు. నాటి రాజకుటుంబాలలోని బిడ్డల వలె ఎదిగాడు. కానీ మిగతా వారిలో లేని విలక్షణత, ధర్మాచరణ ఈ పదము వినటానికి అనటానికి చాలా సులువుగానే ఉంటుంది. కానీ పాటించాలి అంటే మాత్రము చాలా కష్టపడాలి. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అన్న చెక్కు చెదరని విశ్వాసము ఉండాలి. ఇందులోని విచిత్రం ఏంటంటే ధర్మాన్ని ఆచరించటంలోని కష్టము పైనుంచి చూసేవాడికే కనిపిస్తుంది. ఆచరించేవాడికి కష్టం అంటే తెలియదు. అతను ఒక ఉత్తేజంతో నిండి ఉంటాడు. శోకము, భయము అన్నవి అతని దరిదాపుల్లో కూడా ఉండవు. ఎందుకంటే తాను చేస్తున్నది ధర్మము అన్న నమ్మకము పరిపూర్ణంగా అతనికి ఉంటుంది. తండ్రి ఇచ్చిన మాట కోసము విశ్వామిత్రుని అనుసరించాడు. తన వినయంతో విశ్వామిత్రుని అనుగ్రహాన్ని పొంది ఎంతో తపస్సు చేస్తే కానీ సంపాదించలేని అనేక అస్త్రశస్త్రాలను కైవసం చేసుకున్నాడు. పితృవాక్య పరిపాలన, గురువుల యందు గౌరవము, ఏకపత్ని వ్రతము, ఆశ్రిత జన రక్షణ తన ధర్మాలను ఆచరించి చూపించాడు. అలాంటి ధర్మాచరణ వలన రాముడు తపోధనుడయ్యాడు. రావణాది తపశ్శక్తి సంపన్నులైన రాక్షసులను కూడా సునాయాసంగా వధించగలిగాడు. రుజువర్తనము, సత్యవాక్ పరిపాలనము, వేదశాస్త్రాల అధ్యయనము, శాంత స్వభావము, బాహ్యేంద్రియాలను అదుపు చేయటము, అంతరేంద్రియ నిగ్రహము, దానధర్మాలను ఆచరించటము, యజ్ఞాలను నిర్వహించటము, బ్రహ్మమైన గాయత్రిని ఉపాసించటము మొదలైనవన్నీ తపశ్చర్యలే, దివ్యశక్తి ప్రదాయకములే. దీనిని బట్టి మనం అరణ్యాలకు వెళ్ళి దీర్ఘకాలము ఆహార పానీయాలను వదిలి జీవించటం ఒక్కటే తపస్సు అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని తప్పింపజేసే ధర్మబద్ధమైన ఏ కార్యమైనా కూడా తపస్సు. అది ఒక విద్యలో రాణించాలని విద్యార్థులు చేసే ప్రయత్నం కావచ్చు, సత్యము మాత్రమే పలుకుతూ జీవించటానికి చేసే యుద్ధం కావచ్చు, లేదా మన ధర్మబద్ధమైన వేదసమ్మతమైన జీవనాన్ని నమ్మి దాని మార్గంలో నడవటానికి చేసే ప్రయత్నమైనా కావచ్చు. ధర్మం తప్పని నిబద్ధత, మన ఊపిరిని ఉత్సాహంగా మార్చే పట్టుదల ఉన్న కార్యం ఏదైనా తపస్సే అనవచ్చు.
కొందరు సిద్ధపురుషులు మాత్రమే జన్మతః వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని కలిగి సంసారంలో పడక నిత్య ధ్యాన నిమగ్నులై ఉంటారు. అది అందరికీ ఆచరణయోగ్యమైనది కాదు. కనుక ధర్మాన్ని నమ్మి ఆచరించటమే అన్నిటికన్నా ఉత్తమమైన తపస్సు. ఇది గృహస్థులకు మాత్రమే సాధ్యము. సంసారానికి భయపడి అన్నిటినీ వదిలి అడవులకు పారిపోయి చేసేది తపస్సు కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.